అద్భుత ఆలోచన ఆలోచనకర్త లోకరక్షకుడు ప్రభు నేస్త ఘనమైన ఈ రోజు దేవుని వాగ్దానం అద్భుతమైన ఆత్మీకాన్ని ప్రేమతో ఆహ్వానిస్తే ఎలా ఉన్నా దేవుని పిల్లరా అందరు బాగున్నారా ఉదయం లేచి దేవుని యొక్క వాక్యం ధ్యానించి ప్రార్థన జీవితం కలిగి ఉన్నారా ప్రభు రాకడ సమీపిస్తుంది కాబట్టి మనం విశ్వాస నిరీక్షణ కలిగి విశ్వాసం ద్వారా దేవుని యొక్క రాకడ మనము ఎంతగానో ఆనందంతో సంతోషంతో నిరీక్షణ ఎదురు చూడాలా ఈ లోకంలో పోరాటాలు ఈ లోకంలో శ్రమలు ఈ లోకంలో బాధలు అవి తాత్కాలికమైనవి ప్రభు అవన్నీ పడతాయి కాబట్టి ప్రస్తుత కాలంలో దుఃఖకరం అయినప్పటికీ దేవుడు రాకడ సమీపిస్తున్నాం మనం నిరీక్షంగా కనిపెట్టుకొని విశ్వాసం ద్వారా ఆయన నమ్మిక ఉంచి ముందుకున్న సమయం ప్రభు నామం కూర్చున్న ప్రియా సహోద కాబట్టి దేవుడిని విషయంలో గొప్ప కార్యం చేస్తాడు నీ సమస్యలు బట్టి నీ బలహీనపతి కృంగిపోదు బలహీనపడిపోదు దేవుని యొక్క స్థితిగతులు మార్చి నేను పూర్వం ఉన్నట్టుగా అనేకలకు ఆశీర్దకరంగా దీవెనికరంగా మారుస్తాడు ఉదయకాలంలో దేవుడు మనం ప్రేమించేసిన అద్భుత వాళ్ళని కలిసి చదువుకున్నాం వశే గ్రంథం పన్నెండవ అధ్యాయం ఆరో వచనం కాబట్టి నీవు నీ దేవుడు తట్టు తిరగవలను కనికరమును న్యాయమును అనుసరించుచు ఎడత నీ దేవుడు నమ్మిక ఎంచుము చూడండి ఎఫ్రా మరి మాట్లాడుతున్న విషయాలలో వశే గ్రంథంలో దేవుడు ఎందుకు మనం నమ్మిక ఉంచాలని దేవుడు ఆశపడుతున్నాడు మనము ఈ లోకంలో జీవిస్తున్నామంటే మనకు ఒక ఆధారం కావాలా ఒక నమ్మకస్తులు కావాలా ఈ లోకంలో చూడండి మన బంధువుల విషయంలో స్నేహితుల విషయంలో ఈ లోకంలో మనం జీవిస్తున్న ప్రాంతం విషయం ఎరుగుపూరు వారి విషయంలో మన సమస్యలకు నమ్మదగిన వాడు ఎవరూ లేరు నీ బలహీన స్థితిలో నీ అనారోగ్య స్థితిలో ఉన్నప్పుడు నేను నమ్మగలిగి ఎవరూ నమ్మలేవు ఎందుకంటే నీ ఆరోగ్యం ఇచ్చేవాడు దేవుడే నీ ఆరోగ్యం కలగ చేసి దీన్ని సంపూర్ణ స్వస్థ కలిసేవాడు ఆయనకే ఉంది కానీ ఈ ఉదయ కాల స్థాని చూసిన ప్రియ సహోదరి దేవుడు కనికరం కలగాడు కాబట్టి ఆ యొక్క నిత్యము దేవుని నమ్మికే ఉంచాలా నీవు మొదటికి ఏం చేయాలి ఆయన తట్టు తిరగాలి దేవుని యొక్క తట్టు తిరుగుతే అంటే గత జీవితంలో మనం దేవునికి ఆయాసంగా జీవించాము దేవుని వదిలిపెట్టాము ప్రార్థన జీవితం లేక కుటుంబ ప్రార్థన లేక సంఘం లేక సహవాసం లేక మరి అనేక రీతిలో మనము దేవునికి దూరం అయిపోయినాం తద్వారా మనం ఏం చేస్తున్నామంటే దేవునికైతే నువ్వు ఎప్పుడైతే దూరం అవుతావో ప్రార్థన జీవితానికి నువ్వు ఎప్పుడైతే దూ దూరం అయిపోతావో నీ చిన్న సమస్యకు నువ్వు భయాందోళన కలిగిస్తాడు అపవాది నువ్వు ఏ స్థితిలో ఉన్నా ఏ పరిస్థితుల్లో దాని ఇంకా రెట్టింపు భయము రెట్టింపు ఆదో ఆందోళన కలగజేసి నిన్ను కృంగతిస్తాడు అపవాది సాతాను కానీ దేవుడు అంటున్నాడు నువ్వు దేవుని తట్టు తిరిగిన ఎడల నువ్వు యొక్క దేవుని ఎంతో నిత్యం నువ్వు బ్రతుకు దినములన్నీ నువ్వు ఆయన నమ్మికే ఉంచాలని చెప్పేసి ఈ వర్ష ద్వారా ఈరోజు తెలియజేస్తున్నాడు మనం నమ్మేది లోకంలో మనుషులు కాదండి మన మీద నమ్మకం మన మీద మనం కూడా నమ్మకం ఉంచుకోవడం ద్వారా అది ఎంతగానో నష్టాన్ని చేకూరుస్తారు కానీ మనకు నమ్మదగిన దేవుడు ఉన్నాడు ఆ నమ్మదగిన దేవుడు మన పరిస్థితులను మన స్థితిగతులను మన ఆలోచన విధానాన్ని మన ప్రస్తుతం ఎదుర్కొన్న పోరాటాలను కన్నులో చూస్తున్నాడు దేవుడు కాబట్టి అనొచ్చు చూస్తున్నాడు కదా బ్రదర్ మరి ఈ సమస్య నాకు ఎప్పుడు అనొచ్చు కానీ దేవుడు తగిన సమయం అని నిన్ను హెచ్చిస్తాడు తగిన సమయం జ్ఞాపకం చేస్తాడు దేవుడు నీ జీవితాన్ని జ్ఞాపకం చేసుకుని తిరిగి నిన్ను ఆశ్రయిస్తాడు నిన్ను కాపాడుతాడు కానీ నువ్వు నమ్మాలా ఆయన తట్టు తిరగాల ఆయన యొక్క బలిష్టమైన ఆయన కనికర స్వాములు కాబట్టి నీవు కనికరింపబడాలా మొదటిగా నీ యొక్క కష్టము నష్టముల బాధలు ఇరుగు ఇబ్బందులు శోధనలు భరించిన స్థితిలో ఉన్నప్పుడు నువ్వు దేవుని తట్టు తిరిగి ఆయనకు మొనపెట్టి ఆయన కనికరం పొందుకున్న ద్వారా నీ సమస్య తొలగిపోతాయి నీ ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి నీ బలహీనతలు నీ అనారోగ్య స్థితులు ఈ లోకపరమైన నీ శత్రు పోరాటాలు ఈ యొక్క భారాభరితమైన సమస్య నుంచి విడిపించి విమర్శించడానికి దేవుని యొక్క నమ్మకస్తుడు నీకున్నాడు నువ్వు నమ్మినా నువ్వు దేవుని యొక్క మహిమను చూడమే కాకుండా నీ జీవితంలో గొప్ప కార్యం చూస్తావు ప్రియ సహోదరు దేవుడు అంటున్నాడు ఈ లోకం చూడండి లోకంలో మనుషులు ఏమంటే నువ్వు కార్యము చేస్తేనే నమ్ముతాను లేకపోతే నమ్మంటారు కానీ దేవుడు అంటాడు నువ్వు నమ్మితే నీ పక్షాన్ని నేను కారణం చేస్తుంది మొదట నమ్మాలా ఆయన నీతి రాజ్యాన్ని వెతకాలా ఆయనకు ప్రార్థన చేయాలా ఆయన కనికర స్వభావలు ఆయన దయదాక్షిణ పూర్ణుడు ప్రేమవాయుడు నువ్వు ఎంత పాపమైనా ఎంత పతనమైన ఏ స్థితిలో దిగజారిపోయినా ఇంతకాలం దేవునికి ఆయస్యంగా జీవించిన ఈ రోజు నువ్వు దేవుని తట్టు తిరిగి ఆయన ఆయన వైపు తిరిగి ఆయన విశ్వాసం నుంచి నమ్మకించినలా నీ స్థితిగతులు మార్చబోతున్నాడు నీ పరికూల పరిస్థితిని అనుకూలపరచబోతున్నాడు నీ యొక్క భారవా జీవితం తొలగించి ఆ భారం ఆయన మీద వేసుకొని నీకు సమాధానము నెమ్మదిని విశ్రాంతిని ఆశీర్వాదం నింపబోతున్నాడు ప్రియ సహోదర్ కాబట్టి ఏ విషయంలో తను నిర్లక్ష్యపరచుకున్నా ఆ లక్ష్యంగా నువ్వు దేవుని వైపు తిరిగి ఆయన కనికరం పొందుకొని ఆయన నమ్మిక ఇంచిన ఈ దినమే ఈ రోజు దేవుని జీవితంలో గొప్ప కార్యం చేస్తాను నువ్వు విశ్వసించి నమ్ముడు ద్వారా దేవుని సమస్త కార్యములు జరిపించబోతున్నావు కాబట్టి ధైర్యం కలిగి ఉండండి వాగ్దానం నమ్మండి విశ్వసించండి దేవుని యొక్క నీ నీనాజీతో నేను మనందరం కలిసి ప్రార్థన చేసుకుందాం ప్రార్థన సకల సృష్టికి కారణం పోతున్న తండ్రి నీకు వంద ఈ ఉదే కాల సమయంలో మాకు ఇచ్చిన అద్భుతమైన వాగ్దానం వందల చూస్తూ ప్రభావా ప్రియలు వాగ్దానం చూస్తున్న జీవితం మరి కనికరం మాకు దయచేయండి నెమ్మది దయచేది సమాధానం దయచేది ఇంతకాలం మీకు ఆయాసంగా జీవించాము ఇంతకాలం మీకు వ్యతిరేకంగా జీవించినాము నామగత క్రైస్తవులు జీవించినాము ఏదో మందిరం వెళ్తున్నాము వస్తున్నాము జీవించాం కానీ ఈ ఉదయ కాల సమయ నీవు కనికరగా దేవుడు కాబట్టి మేము నీ వైపు తిరిగి మా పూర్ణ మనసుతో నిన్ను నమ్మిక మా జీవితం ఒక రక్షణ విడుదల విమోచన కార్యం జరిపిస్తాను వాగ్దానం విధానం ప్రభావ అయ్యే మా ప్రియులు ఏ ఉన్నారు ఏ పరిస్థితుల్లో ఏ పోరాటంలో ఏ శ్రమలు ఉన్నారు ఏ కోర్టు కేసులు ఉన్నారు ఏ అలాగే కేసు సంవత్సరం ఏ అప్పుల సమస్యలు వాళ్ళు తని వారిని వైపు తిరగా వారిని తట్టు తిరగా వారిని ఏదో నమ్మికేయించుకో వారి జీవితం బలమైన కాలం జరిపించండి అయ్యా వారి శోధన విడిపించండి అవమానం కొట్టి కొట్టివేసేయండి నిందను తీసివేయమని ప్రార్థన చేస్తున్నా ప్రభావ రక్షణ లేకుండా రక్షణ దయచేయండి బలహీన బలపంచం వాళ్ళు లేవేతని ప్రభావ గర్భిలకి మంచి ఆరోగ్యం సుఖమో దయచండి గర్భ ఫలకి ఎంత మంది రోధిస్తున్నారు గర్భం దయచేమని అడుగుతున్నాం ప్రభావ ఈ వృద్ధులకు మంచి ఆరోగ్యం అయ్యా ఈ లోకంలో తనిపోయిన మనుషులు నమ్మకం నీ ఎందు నమ్మి నీ కనికరి పొందుకుని నీ తట్టు తిరిగి వారి జీవితంలో ఒక శుభకారం అద్భుతకరం ఆశ్చర్యకరం తన్ని జరిపించి తద్వారా మహిమాగ్రహత నీవే పొందుకోమని ఫేస్బుక్ లో యూట్యూబ్ లో ఇన్స్టాగ్రామ్ లో వాట్సాప్ చూస్తే ప్రతి ఒక్క బిల్లు పడి పరిశుద్ధాత్మకు మరించి ఈ వాగ్దానం ప్రతి ఒక్క జీవితం వచ్చి నీవే మహిమ పొందుకొని నా రక్షకులు నీస్కరిస్తున్నాను ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి ఆమేన్ ప్రేమ దేవుని ఈ యొక్క వాగ్దానాన్ని అనేకమంది షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుని బిల్లకైనా క్లిక్ చేయండి దేవుని నీ జీవితం గొప్పకారం చేస్తాడు మనం దేవుడిని విశ్వాసం ఉంచి ఆయన నమ్మిక ఉంచు అని కనికల స్వభావుడు ఆయన నెమ్మది కలవాడు నీ సమస్యను శాశ్వతం కాదు దేవుడిని పరిష్కరించే దేవుడు నీ సమస్యను విడిపి జీవిత రక్షించి నిన్ను దేవిస్తాడు ఈ యొక్క వాగ్దాన్ని షేర్ చేసిన ప్రతి ఒక్క బిల్లకు శుభావం తెలియజేస్తూ మీ అందరి అందరిక్రిస్తున్నాము శుభాభివందనము